భువనగిరి జిల్లా రవాణా శాఖ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. భువనగిరి జిల్లా రవాణా శాఖ కార్యాలయంలో అధికారులు దాడులు నిర్వహించారు. పోచంపల్లి మండలం కాప్రాయపల్లి గ్రామానికి చెందిన ప్రవీణ్ అనే వ్యక్తి నుండి పర్మిట్ క్యాన్సల్కు 5,000 రూపాయలు డిటిఓ సురేందర్ రెడ్డి, డ్రైవర్ మల్లికార్జున్ ద్వారా లంచం తీసుకుంటుండగా పట్టుకున్న ఏసీబీ అధికారులు 29,000 నగదు రికవరీతో పాటు డిటిఓ సురేందర్ రెడ్డి, ఏజెంట్ అనిల్, సురేష్లను అదుపులోకి తీసుకున్న ఏసీబీ అధికారులు. డిటిఓ డ్రైవర్ మల్లికార్జున్ పరారీలో ఉన్నట్లు ఏసీబీ డీఎస్పీ శ్రీనివాసరావు తెలియజేశారు.
ఈరోజు భువనగిరి టౌన్లో ఆర్టీఐ ఆఫీస్ దగ్గర ఆర్టీఐ ఆఫీసులో పనిచేసే ప్రైవేట్ వ్యక్తి మల్లికార్జున అనే వ్యక్తి అలాంగ్ విత్ ఆఫీసర్ సురేందర్ రెడ్డి గారు, డిటిఓ ఇన్ఛార్జ్ గారు ఆధ్వర్యంలో ఈరోజు మేము ఒక ట్రాప్ చేయడం జరిగింది. దాని యొక్క ముఖ్య వివరాలు ఏంటంటే, మన ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి అతనికి నేషనల్ పర్మిట్ క్యాన్సిలేషన్ కోసం అప్లై చేసుకున్నాడు. అప్లై చేసిన తర్వాత అది స్లాట్ బుక్ అయింది. స్లాట్ బుక్ అయిన తర్వాత 6వ తారీఖు వచ్చి స్లాట్కి, 2వ తారీఖు వచ్చి స్లాట్కి అటెండ్ అయ్యారు. అప్పుడు అది క్యాన్సిలేషన్ కోసం సురేందర్ రెడ్డి గారు ప్లస్ పర్సనల్ అసిస్టెంట్ మల్లికార్జున కలిపి 12,000 డిమాండ్ చేయడం జరిగింది. 12,000 డిమాండ్ చేస్తే దాన్ని వాళ్ళు తర్వాత 6వ తారీఖున మాకు కంప్లైంట్ చేసుకోవడం జరిగింది. ఇట్లా డిమాండ్ చేస్తున్నారు సార్ అని చెప్తే దాని మీద మేము కంప్లైంట్ కేసు పరిశీలించి తర్వాత ఇన్వెస్టిగేషన్ అంతా పూర్తి చేసి ఈరోజు ఆ ట్రాప్ అమౌంట్ ఏదైతే ఉందో ఆ రోజు తర్వాత మళ్ళీ మేము మళ్ళీ ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తే తర్వాత మళ్ళీ సెకండ్ టైం పోతే 5,000 అని మనకి మళ్ళీ దాన్ని కమ్ డౌన్ అయింది. ఎందుకంటే తగ్గింది మనం రిక్వెస్ట్ చేస్తే 5,000 అని మళ్ళీ చెప్పారు. ఈరోజు ప్రవీణ్ కుమార్ ఉన్నాడు. ఆ నేషనల్ పబ్లిక్ క్యాన్సిల్ చేస్తే కాపీ తీసుకోవడం కోసం వచ్చి కలిస్తే ఆ మల్లికార్జున అతను మీట్ అవ్వడం జరిగింది. ఆ మల్లికార్జున పక్కన ఉన్న అనిల్ అనే ఇంకొక ఏజెంట్కి ఇవ్వమని చెప్పడం జరిగింది. ఆ అనిల్ తీసుకున్నాడు. తీసుకున్న దానికి సురేష్ అనే వ్యక్తికి మళ్ళీ అతను అమౌంట్ ఇవ్వడం జరిగింది 5,000. ఇప్పుడు ఈరోజు మేము రేట్ చేసి 5,000 రికవర్ చేసినాం. కలర్ టెస్ట్ చేసినాం. కలర్ టెస్ట్ ప్రూవ్ అయింది. అలానే అన్న గైడెన్స్ ఆఫ్ డిటిఓ ఇన్ఛార్జ్ గారు సురేందర్ రెడ్డి గారు ప్లస్ మిగతా వాళ్ళని మేము కస్టడీ తీసుకున్నాం. మల్లికార్జున అబ్స్కాండింగ్లో ఉన్నాడు.
ఇప్పుడు సురేందర్ రెడ్డి
ఇద్దరు అయితే మల్లికార్జున పక్కన ఉన్న ఇంకో ఏజెంట్కి అనిల్ గారిని ఇమ్మని చెప్పాడు. అనిల్కి ఇస్తే అనిల్ సురేష్ ఇవ్వడం జరిగింది.
ప్రవీణ్ కుమార్ మన కాపురాపల్లి విలేజ్ మండలం, పోచంపల్లి మండలం, కాపురాపల్లి విలేజ్, భువనగిరి డిస్ట్రిక్ట్.
మల్లికార్జున అబ్స్కాండింగ్, అనిల్, సురేష్ కూడా సురేందర్ రెడ్డితో పాటు తీసుకున్నారా?
Yes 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 yes
Suresh అతను వాళ్ళు సార్? సురేష్ అంటే ఆయన ఎవరు?
Suresh కూడా one of the agent. Agent అంటే he also assistant to the Anil గారు, ఆర్టీఓ గారు, DTO గారు, he also assistant.
Anil sir.
దగ్గర క్యాష్ కూడా రికవర్ చేయడం జరిగింది.
ఎవరి దగ్గర సార్? డీటీఓ గారి దగ్గర?
నో నో నో, 5,000తో పాటు 24,000 సురేష్ దగ్గర రికవర్ చేయడం.
ఏం పెడతారా మొత్తం నారకం అవుతుంది.
సార్ ఇప్పుడు అసిస్టెంట్ ఎవరు సార్? అసిస్టెంట్ ఇప్పుడు మల్లికార్జున్ కూడా, సురేష్ కూడా మాకు ఐడెంటిఫై అయ్యాడు. ఇంకో అతను అనిల్ అని అతను ఏజెంట్ అని చెప్పాడు. అతను మల్లికార్జున తీసుకోమని నేను తీసుకున్నాను అని చెప్పడం జరిగింది. దాని నుంచి సురేష్కి వచ్చాడు.
ఇప్పుడు ఎంతమంది సార్ అదుపులోకి తీసుకుంది?
ముగ్గురు, ఇద్దరు, ఒకడు అపస్కాండ్ ఉన్నాడు, మల్లికార్జున అపస్కాండ్ ఉన్నాడు.
ఒకరు అప్సె, మొత్తం 4 members.
మొత్తం 4 మెంబర్స్.
ఇప్పుడు ట్రాప్ చేసిన ఆఫీసర్కు నిన్న ట్రాన్స్ఫర్ అయినా అంటారు, నిజమే?
అది ఇంకా మేము పరిశీలించలేదండి, చూడాలి. ప్రస్తుతానికైతే ఆయన డ్యూటీలో ఉన్నాడు కదా, డ్యూటీలో ఉన్నాడు. మేము రెడీ హ్యాండ్గా ఆయన చేసుకున్నాం.
Okay, thank you, thank you sir.
Swami Bodhananda గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.